దేవునికి స్తోత్రం అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైనా ఏసు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చును ప్రభు నందు ప్రియ దేవుని యొక్క బిడలరా దేవుని పరిశుద్ధ గ్రంథంలో భక్తుడు ప్రధాన గాయకుడైన దావీది గారు ఈ ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక అద్భుతమైన మాట ఇక్కడ కనబడుతూ ఉంది ఆయన నీ కార్యమును నెరవేర్చును మనం ఆరాధన చేసే దేవుడు మన కార్యములను నెరవేర్చే దేవుడు కార్యము అనగా పని ఈ భూలోకంలో ప్రతి వ్యక్తి తన కుటుంబ పోషణ నిమిత్తం తన కుటుంబ ఆశీర్వాదం కొరకు ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు ఏ పని చేయకుండా ఎవరు ఉండరు కదా అయితే ఒక వ్యక్తి చేసే ఆ పని అభివృద్ధి అవ్వాలంటే ఆశీర్వదించబడాలంటే ఆ పనిలో అతడు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని అంటే ఆ పనిని నెరవేర్చేవాడు దేవుడు మనం ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా దేవుని ఆశీర్వాదం ఉండాలి వాక్యము రైబుడు ఉంది వా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును నరుల కష్టము చేత అది ఎక్కువ కాదని వాక్యంలో రాయబడి ఉంది మనం ఎంత కష్టపడినా మనం ఎంత ప్రయాసపడినా మన పనులు సఫలం అవ్వాలి అంటే దేవుడి యొక్క సహాయం మనకు ఉండాలి దేవుడే మన సహాయకుడు ఆయనే మన పనులను సఫలం చేసే దేవుడు అయితే ఒక వ్యక్తి పనిని దేవుడు సఫలం చేయాలి అని అంటే దేవుడు ఎప్పుడు ఒక వ్యక్తి పనిని సఫలం చేస్తాడో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండు విషయాలు నేర్చుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి కాండం ముప్పైవ అధ్యాయం ఎనిమిదో వచ్చినాం తొమ్మిదో వచ్చినాం నీవు తిరిగి వచ్చి యహోవా మాట విని నేను నేను నీకు అజ్ఞాపించుచున్న ఆయన అగ్నలన్నిటినీ గైకోలు నీ దేవుడైన యహోవా నీ చేతి పనులన్నిటి విషయములోనూ నీ గర్భఫల విషయములోను నీ భూమి పంట విషయంలోను నీ పశువుల విషయంలోను నీకు మేలగునట్లు నిన్ను వర్తిల్ల చేయును అని వాక్యములు రాయబడి ఉంది ప్రియ దేవుని బిడ్డలారా మనం ఆరాధన చేసే దేవుడు మన చేతి పనులన్నిటి విషయములో మనకు మేలగునట్లు మనలను వర్తిల్ల చేస్తాడు అయితే ఆయన మన పనులను నెరవేర్చాలి వర్ధిల్ల చేయాలి అని అంటే ఎనిమిదో వర్షంలో రాయబడి ఉంది నీవుని దేవుడైన యహోవ ఆజ్ఞలను గైకొనాలి నిజమే మన పనులు సఫలం అవ్వాలి అని అంటే దేవుని మాటను మనం వినాలి ఆయన ఆజ్ఞలను గైకొనాలి ఎవరు దేవుని మాటలను వింటారో వారు చేసే పనులను దేవుడు అభివృద్ధి చేస్తాడు దేవుడు ఆశీర్వదిస్తాడు పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం ఇరవై ఆరు అధ్యాయాన్ని మనం చదివితే అక్కడ ఇస్సాకు అనబడిన ఒక గొప్ప దావచరుడు ఉన్నాడు అబ్రహాము గారి కాలములో కాకుండా ఆయన దినాలలో కూడా ఒక గొప్ప కరువు వచ్చింది ఆ కరువుకి ఆ ప్రాంతాన్ని విడిచి వేరొక ప్రాంతానికి వెళ్ళడానికి బయలుదేరాడు ఆ రాత్రి దేవుడు ఇసాకుతో మాట్లాడాడు ఇసాకు ఈ స్థలములో ఉండు నేను తోడై ఉంటాను నేను ఆశీర్వదిస్తానని ప్రభు చెప్పారు దేవుని మాట ప్రకారం అదే స్థలములో ఉన్నారు ఉన్నటువంటి ఆయన ఆ ఆ సంవత్సరము అని అక్కడ ఏ సంవత్సరం వచ్చిన సంవత్సరం ప్రజలు కరువుతో అలమటిస్తున్న సంవత్సరం ఎన్ని పనులు చేసినా వ్యవసాయం చేసినా ఫలాభివృద్ధి లేని ఆ సంవత్సరంలో ఇసాకు దేవుని మాటను విని ఆ సంవత్సరము విత్తనము వేసి నూరంతల ఫలమును పొందేనని వాక్యము రాయబడి ఉంది అతడు క్రమ క్రమముగా అభివృద్ధి చెందేనని వాక్యములు రాయబడి ఉంది ఈ రోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుడు బిడ్డలారా మన జీవితంలో కూడా దేవుని మాటను వింటే దేవునికి లోబడితే ఏ స్థలములైతే కరువు వచ్చిందో ఏ స్థలమైతే ఇబ్బంది కలిగిందో ఏ స్థలములైతే మనం చేస్తున్న పని మనం చేసే వ్యాపారం మనం చేసే వ్యవసాయం మనం చేసే చెరువులు ఏ స్థలములైతే నష్టము కలిగిందో నష్టము కలిగిన చోట నూరంతల అభివృద్ధిని దేవుడు ఇవ్వబోతున్నాయి ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడలారా ఒకవేళ నీ జీవితంలో కూడా అయ్యా నష్టం కలిగిందయ్యా మేము ఎదరికి వెళ్ళలేకపోతున్నామని ఒకవేళ ఈ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాయి దేవుని మాటను విను ఎక్కడ నష్టం కలిగిందో అక్కడ నూరంతల అభివృద్ధి కలగబోతుంది పరిశుద్ధ గ్రంథంలో దయచేరు పేతురు గారు కూడా వల భుజా వెళ్ళారు వెళ్లారు రాత్రి అంతా వల విసిరాడు ఒక్క చేప కూడా దొరకలేదు అయితే ఉదయకాల సమయంలో ఎస్అ పేతుడిని పిలిచారు పేతురు నీతో నేను కొంచెం లోనకు నడిపించి కుడి ప్రక్కన వలవే అని అన్నారు అయితే ప్రియ దేవుని బిడ్డలారా ఆ కుడి ప్రక్కన ఒల వేయలేదా వేసాడు లోతునకు వెళ్ళలేదా వెళ్ళాడు కానీ తాను వెళ్ళాడు తాను వల వేసాడు అక్కడ ఏ మాత్రం కూడా ఒక్క చేప కూడా దొరకలేదు దొరకనటువంటి స్థలములో ఇప్పుడు దేవుని మాటను వింటున్నాడు దేవుని మాటకు లోబడ్డాడు వక్యులు ఉంది సిమోను వెళ్లినవాడా రాత్రంతయు మేము ప్రయాస పడుతుంది గాని మాకేమీ దొరకలేదు అయినన్నో నీ మాట చెప్పున వల వేస్తాను అన్నాడు ఏసయ్య మాట ప్రకారంగా వల వేసాడు వక్యులు రైబడి ఉంది వాళ్ళ పిగిలిపోయన్ని చేపలు పడ్డాయి దోణిలు తీసుకొచ్చారు ఆ దోణిలో ఆ చేపలు వేస్తే రెండు దోణిలు నిండాయట ప్రియ దేవుని బిడ్డలారా రోజు చాలా జాగ్రత్త ఈ మాటలను గమనించండి నీ పనులను కూడా దేవుడు నెరవేర్చాలంటే సఫలం చెయ్యాలి అని అంటే మనం చేయాల్సిన పని దేవుని మాటలు వినాలి పన్నెండు వచ్చలు రైబడుంది నీవు మాకు సమాధానములు నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ సఫలపరిచు నిజమే ప్రియ దేవుడు దేవుడు మన పక్షంగా ఉంటాడు ఆయన మాటను మనం వింటే ఆయన మన పక్షముగా ఉండి మన పనులను నెరవేరుస్తాడు ముప్పై ఏడో కీర్తన ఐదో వచ్చులు ఉంది కదా నీవు ఆయనను నమ్ముకొనము ఆయన నీ కార్యము నెరవేర్చును ఈరోజు దేవుని మాటలను విందాం దేవుని పక్షముగా నిలబడదాం ఆయనను నమ్ముదాం ప్రభు ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుందాం దేవుడి మాటలను మనం ఎన్నికలు ఆశీర్వదించును గాక ఆమె దేవుడి మరి శ్రాష్టమైన సమయంలో దేవుడు ప్రత్యేకమైన రీతిలో మీరు చేసే పనులు మీరు చేసే వ్యాపారం వ్యవసాయం అది ఫలాభివృద్ధి చెందినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను కళ్ళు మూసుకునండి తల వంచండి ప్రార్థనలోకి భవించండి మహాపరిశుద్ధుడులో ప్రేమ కలిగిన మా ఎస్ అయ్యా నీకు వందనాలయ్యా ఈరోజు అయా నీ బిడలతో నీ ఒక అద్భుతమైన మాటను తెలియపరిచావు నీ యొక్క పనులను నేను నెరవేరుస్తానని చెప్పావు అయా నువ్వు నెరవేర్చే దేవుడివి మేము నీ మాట వింటే నీకు లోబడితే నిన్ను నమ్మితే నీ పక్షంగా నిలబడితే నీ ఆజ్ఞలను గైకొంటే ఎక్కడ ఓడిపోయామో ఎక్కడ నిరాశ చెందామో ఎక్కడ కన్నీరు పెట్టుకున్నామో ఎక్కడ కృంగిన స్థలములో అయా నిలబడ్డామో అదే స్థలములో అయా తలెత్త దేవుడు అయ్యా బలపరిచే దేవుడు అయ్యా అభివృద్ధి చేసే దేవుడవయ్యా ఆశీర్వదించే దేవుడు అయ్యా నీ బిడలలో చాలా మంది అయా వారి జీవితంలో వ్యాపార విషయంలో కాని వ్యవసాయ విషయంలో కానీ అయా చెరువుల విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ ఏ స్థలములైతే ఓడిపోయి ఉన్నారో ఏ స్థలములైతే తలదించుకున్నారో ఏ స్థలములైతే కృంగిన పరిస్థితులలో ఉన్నారో మరలా తలపైకెత్తమని ప్రార్థిస్తున్నాను అయ్యవారు తలెత్తుకునేవారి వారిని ఆశీర్వదించండి అయ్యా కరువు సంవత్సరములో ఈ సాకు నూరంతల ఫలం ఇచ్చినటువంటి రీతిగా అయా నీ బిడల జీవితంలో నూరంతల ఆశీర్వాదములను నీ బిడలకు అనుగ్రహించండి అయ్యా వారు నష్టపోయినది మరలా సమకూర్చు కార్యములు జరిగించండి బిడలందరిని ఆశీర్వదించండి ప్రార్థనలేకి భవిస్తున్న బిడల జీవితాలలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించమని ఏసు క్రీస్తు పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి ఆమె మన ప్రభు అయిన సు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును నడిపించునుగా ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరఫున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్ములను ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన ఉన్న ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు అన్న మహోత్సవం స్వర్ణోత్సవం స్వర్ణోత్సవం తమ వై నయే సుఖే ఉదయార్పణం జయకీ తమో తమ వై నయే ప్రియ Arpa dinçenam, arpa dinçenam,